Gallamadhavi నీచ రాజకీయాలు అంటూ వైకాపా ప్రభుత్వం ఒక హై డ్రామాని నిన్న ఒకటి క్రియేట్ చేసిందండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. ఓటమి భయం ఎంత పట్టుకుంది అని అంటే ఏ అంశం దొరికితే ఆ అంశం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉంది వైకాపా ప్రభుత్వం. విడదల రజని అనే అమ్మాయి స్వచ్ఛందంగా వచ్చి ఒక ఇండిపెండెంట్ గా ఒక దళిత యువతి నామినేషన్ వేయడానికి ప్రయత్నించింది. అప్పటికే వైకాపా ప్రభుత్వం ప్రజలు, నాయకులు ఆ దౌర్జన్యం చేసుకుంటూ ఆ అమ్మాయిని భయాందోళనకి గురి చేస్తూ ఉండడం చేత మమ్మల్ని సంప్రదించి ఆశ్రయం కోరడం జరిగింది. అయితే ఆ అమ్మాయికి మరేం పర్వాలేదమ్మా, నువ్వు వేసుకోవచ్చు నామినేషన్ అన్న ప్రక్రియలో కూడా ఆ అమ్మాయిని వెంటాడి వేధించి వారు ఏదో సినిమా పక్కీలో పట్టుకుని స్టేషన్కి తీసుకెళ్లి బలవంతంగా మాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అని ఆ అమ్మాయి మొత్తుకుంటున్నా కూడా పోలీసులు కేవలం వైకాపా ప్రభుత్వ కార్యకర్తల్లాగా వ్యవహరించి వారిని ఏమాత్రం ఆ అమ్మాయి చెప్తున్న మాటల్ని పట్టించుకోకుండా వైకాపా ప్రభుత్వం ప్రలోభాలకి గురైన ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి గారి మాటలు విని కేసు పెట్టించి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి మా మీద బురద జల్లే ప్రయత్నం నిన్న చేశారు.